గత సంవత్సర కాలంగా తెలుగుదేశం ప్రభుత్వము ఈ రాష్ట్ర ప్రజలకు వెన్నుపోటు పొడుస్తూనే వస్తున్నారు, మోసం చేస్తూనే వస్తున్నారు. ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి హామీలన్నీ నెరవేర్చకుండా ప్రజల్ని మోసం చేశారు, వంచినారనేటువంటి ఒక బాధ వ్యక్తమవుతున్న తరుణంలో, వెన్నుపోటుకు గురైనామన్నటువంటి బాధ ప్రజల్లో వ్యక్తమవుతున్నటువంటి తరుణంలో మా ప్రియతమ నేత జగన్మోహన్ రెడ్డి గారు ఈ నెల 4వ తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా వెన్నుపోటు దినంగా రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతృత్వంలో నిరసన కార్యక్రమాలకు పిలుపునివ్వడం జరిగింది. అదేవిధంగా రాప్తాడు నియోజకవర్గంలో కూడా ఆ రోజు ప్రజలనందరినీ కూడా సమీకరించి బాధితులందరూ కూడా ఈ సంవత్సర కాలంలో జగనన్న ఇచ్చిన పథకాలను అవి కూడా పోగొట్టుకున్న బాధితులందరినీ కూడా ఉద్దేశించి మాట్లాడడం జరుగుతుంది. రాప్తాడులో నాకు తెలిసినంత వరకు రాప్తాడు నియోజకవర్గంలో అమ్మఒడి తీసుకున్నవారు కానీ, ఆసరా ద్వారా లబ్ధి పొందినవారు కానీ, రైతు భరోసా ద్వారా లబ్ధి పొందినవారు కానీ, చేయూత ద్వారా లబ్ధి పొందినవారు కానీ, నేతన్న నేస్తం ద్వారా లబ్ధి పొందిన వారు కానీ వేల సంఖ్యలో ఉన్నారు. ఈరోజు వారికి దిక్కు లేదు, దారి లేదు, తెన్ను లేదు. జగనన్న ఉన్నప్పుడు నెల నెలా డబ్బులు వచ్చేటివి, కుటుంబ అవసరాలు గడిచేటివి, మాకు వ్యవసాయము భారమయ్యేది కాదు. నేతన్నలకు కూడా ఊతమిచ్చినాడు, మహిళలకు సాధికారత అనేది చూపించినాడు. మరి విద్యార్థులకు చదువులు దాదాపుగా ఉచితంగా వారు నేర్చుకునేటువంటి పరిస్థితి కల్పించినాడు. అటువంటి జగనన్నను మా చేజేతులారా మేము పోగొట్టుకున్నాం. అందుకు ఈరోజు బాధపడుతా ఉన్నాం. ఈ వెన్నుపోటు నాయకుడు, వెన్నుపోటుకు బ్రాండ్ అంబాసిడర్ అయినటువంటి chandrababu నాయుడు గారి నేతృత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా ఇబ్బంది పడుతూ ఉన్నాం. ఇటువంటి బాధే కాకుండా గత ఏడాది కాలంలో రాష్ట్ర వ్యాప్తంగా 390 మందిని హత్య చేయడం జరిగింది. 390 మందిని ysrcp నాయకులను, కార్యకర్తలను హత్య చేయడం జరిగింది తెలుగుదేశం పార్టీ గూండాలు. మరొక 376 మంది పైన హత్యాయత్నాలు చేయడం జరిగింది. అంటే ఇంత అరాచకమా, ఇది బీహార్ని తలదన్నేటువంటి పరిపాలన కనిపిస్తూ ఉందని ఢిల్లీలో కూడా గలమిప్పడం జరిగింది. ఢిల్లీలో కూడా గత 6 నెలల కింద ఒక ధర్నాను ఏర్పాటు చేయడం జరిగింది. వివిధ జాతీయ ప్రతిపక్ష పార్టీల నాయకులు కూడా రావడం కూడా జరిగింది. అంటే ఒక సంవత్సరంలో 390 మందిని అంటే రోజుకొకరి చొప్పున హత్యలు చేసుకుంటూ పోతా ఉన్నారు. దాదాపుగా రోజుకొకరి పైన హత్య యత్నాలు చేసుకుంటూ పోతా ఉన్నారు. 2466 అక్రమ కేసులు ysrcp కార్యకర్తలపైన బనాయించడం జరిగింది. అదేవిధంగా 500 మందిని జైల్లో పెట్టారు. 440 మంది సోషల్ మీడియా కార్యకర్తలపై అక్రమ కేసులు పెట్టారు. వారిలో 79 మందిని జైలుకు పంపించారు. మరి మొన్న జరిగిన దగానాడులో ఒక వికట హాసాలతో, వికృత చేష్టలతో లోకేష్ బాబు చెప్తా ఉండేది ఇవే, ఏం రెడ్ బుక్ అంటే భయమా అనేసి. అదేదో పెద్ద మగతనం అనుకుంటున్నాడు, పాలెగాడు అనుకుంటున్నాడు. మా జగనన్న మనసున్న మహారాజు కాబట్టి మా ఇట్ల వాళ్ళ చేతులు కూడా కట్టేసినాడు. ఆ రోజు ఐపీఎస్లకు క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి చట్టము ఎవరికి చుట్టం కాదు, law and order to be maintained impartially, you can please go ahead with taking action on any of our MLAs if they cross the barriers. ఇది జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి సందేశం. ఆయన అడుగుజాడల్లో మేము కూడా ఎన్నికల వరకే పార్టీలు, ఎన్నికల తర్వాత ప్రజలే ఓటమి బాధలోనో ఫ్రస్ట్రేషన్లోనో tdp వాళ్ళు అతిగా ప్రవర్తించినా ఓర్చుకోండి, వీలైతే వాళ్ళతో కలుపుకొని పోండి అని వాయిస్ మెసేజ్ ఇచ్చినాం. ఇది మా నైజం, మా విధానం. మరి మీరు సంవత్సర కాలంలో సిగ్గు లేకుండా ప్రజల్ని మోసం చేసినాం అనేటువంటి కనీసం గిల్టీ కాన్షియస్నెస్ లేకుండా బాటంగా మీరు రెడ్ బుక్ గురించి మాట్లాడుతూ ఉన్నారు. మీరు సాధించింది ఏంది? మీరు సాధించింది ఏంది? నిజంగా మీ నాయకులు మాలాగా గడప గడపకు తిరగలుగుతారా? మీ ఎమ్మెల్యేలు ఇంటింటికి పోయి మీకు ఇది ఇచ్చినామని చెప్పుకునేటువంటి దమ్ముందా మీకు? ఒక కాగితం పట్టుకొని పోయి ఈ సంవత్సరంలో మీకు ఇది ఇచ్చినాం ఇది ఇచ్చినామని చెప్పుకునేటువంటి పరిస్థితి ఉందా మీకు? సిగ్గుండద్దా? కనీసం ఓట్లేసిన దానికి విశ్వాసం చూపించాలనేటువంటి ఇంగిత జ్ఞానం ఉండద్దా? ప్రజల్ని మోసం చేసినారు మీరు. మీ నిమ్మల రామానాయుడు నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000 అని అబద్ధాలకు బ్రాండ్ అంబాసిడర్గా chandrababu నాయుడు సరసన ఆయన కూర్చున్నాడు. మరి అదే రాష్ట్ర వ్యాప్తంగా కూడా మీరు బాండ్లు ఇచ్చినారు, ఇంటింటికి బాండ్లు ఇచ్చినారు. మీకు ఇన్ని లక్షలు వస్తుంది, ఇన్ని లక్షలు వస్తుందని వంచినారు ప్రజల్ని, అమాయకపు ప్రజల్ని వంచినారు. ఇవన్నీ చేసి ఒకవైపు మళ్ళీ ఈ దుర్మార్గాలు చేస్తూ మీరు చేసిన fibre net crime, fibre net నేరాలు కానీ, మీరు చేసిన లిక్కర్ మాఫియా కానీ, మీరు చేసిన స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ కానీ, మీరు చేసిన Amaravati inner ring road scam కానీ, IT assign land scam, sand mining scam, ఇవన్నీ కూడా వీటన్నిటి మీద కూడా చర్యలు తీసుకోవాలన్నటువంటి విషయం ప్రజలు మర్చిపోవాలా, సంబంధిత ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీస్ మర్చిపోవాలనేసి మా మీద ఈరోజు మా ప్రభుత్వం మీద మీరు దుమ్మెత్తి పోసేటువంటి కార్యక్రమం, తప్పుడు ప్రచారం చేసేటువంటి కార్యక్రమాన్ని కూడా మీరు చేపడతా ఉన్నారు. మరి ఏం చేసినారు ఇన్ని రోజుల్లో? అవినీతి రహిత రాష్ట్రాన్ని మనం చూసినాం జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ట్రాన్స్పరెంట్గా ప్రతి ఒక్కరి జేబుకు డబ్బులు పోయినాయి. లబ్ధిదారుల జేబులకు, పెద్దోళ్ళ జేబులకు పోలే, పెద్దోళ్ళ జేబులకు ఏమీ పోలే కాబట్టి మేము ఓడిపోయినాం. పేదల జేబులేకి పోయినాయి. మా కార్యకర్తలకు కానీ, మాకు శాసనసభ్యులకు కానీ, మాకెవరికి కూడా కనీసము సంపాదించుకునేటువంటి మార్గాలు లేవు. మీలాగా ఇప్పుడు మీరు టెండర్లు పిలిచి అమరావతిలో 35,000 కోట్ల బ్యాలెన్స్ వర్క్స్ ఉంటే దాన్ని 70,000 కోట్లకు డబల్ రేట్లతో పిలిచినారు. అట్లాంటి దుర్మార్గాలు లేవు. ప్రతి రూపాయి లెక్కలు కట్టి లెక్కలు కట్టి ఆ కియాస్క్ మిషన్స్ అయితే అగ్రికల్చర్ డిపార్ట్మెంట్కి సంబంధించి దగ్గరుండి గీకి గీకి జగన్మోహన్ రెడ్డి గారు రేట్లు తగ్గించి దాదాపు 50% తక్కువ ధరకి టెండర్ కోట్ చేయించేలా చర్యలు తీసుకుని ప్రతి ఒక్క విషయంలో కూడా నాడు నేడులో కావచ్చు, లేదా పిల్లలకి ఇచ్చేటువంటి గోరుముద్దలో కావచ్చు, ప్రతి ఒక్క విషయంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ధరలు తగ్గించి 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 వెండర్స్ను కాంపిటీషన్ పెంచి రివర్స్ బిడ్డింగ్ ద్వారా డబ్బులు ఆదా చేసి రాష్ట్ర ఖజానాకు తూట్లు పడకుండా కాపాడుకుంటూ వచ్చినాడు. మరి మీరు ఈరోజు sand mafia, land mafia, liquor mafia, Amaravati భూ మాఫియా, ఇంకా 40,000 ఎకరాలు కావాలంట. ఇంకా అమరావతిలో కాంట్రాక్టర్లకు విందు భోజనం ఒక 5 మందికి 1,00,000 కోట్ల రూపాయల పనులు హామీ ఇచ్చినాడు. ఇప్పటికీ 60-70 వేల కోట్ల రూపాయల పనులు ఇచ్చినాడు 5 మంది కాంట్రాక్టర్లకు.
Please subscribe dot news.